Thota kura పొడి కూర. బీరకాయ pachhadi కోసం బీరకాయ టమాటాలు ఉడకబెట్టుకుందాం. బీరకాయ pachhadi కోసం తాలింపు గింజలు. Thota kura పొడి కూర కోసము Minapappu వడియాలు వేయించుకోవటం జరుగుతుంది. నూనె కాగుతుందో లేదో చూసుకోవాలంటే ముందు ఒకటేసి చూసుకుంటే తెలిసిపోతుంది. నేను ఒకటే చూసాను, నూనె ఇంకా కాగలేదు. సో పాడైపోకుండా ఉంటుంది. చూసారుగా, చెప్పుడు వేగుతుంది చక్కగా.
అబ్బాయిని పిలుద్దామంటే.
అప్పడం కూడా. Thota kura పొడి కూడా సిద్ధం. అందులో Minapappu వడియా, అప్పడాలు. బీరకాయ పచ్చడికి చక్కగా బీరకాయ టమాటా మగ్గినాయి. తాలింపు కూడా తయారు. టమాటా బీరకాయ pachhadi తయారైపోయింది. తోటకూర ఆకుకూర పొడి కూర. తోటకూర పొడి కూరకి వడియాలు అప్పడాలు తయారైపోయినాయి. ఇది మన తెలుగింటి రుచులంటే.